కమిటీ కుర్రాళ్ళు ఈ సినిమా చాలా బాగుంది. అందరూ కొత్త వాళ్ళే, కానీ పర్ఫార్మెన్స్ ఎవరికి వాళ్ళు ఎరగదీసేశారు. అండ్ డైరెక్టర్ కూడా కొత్తవాడే. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి పర్ఫార్మెన్స్ని లాగాడు అండ్ ఎమోషన్స్ని క్యారీ చేశాడు. అండ్ ఒక విలేజ్లో ఉండే కమిటీ కుర్రాళ్ళు ఏం చేస్తారు అని దాని గురించి స్పష్టంగా చూపించి ఇందులో ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలా చేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్కి ఒక ఓ వేసుకోవాల్సిందే. ముందుగా స్టోరీ గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. స్టోరీ చాలా చిన్నది. గోదావరి ప్రాంతంలో ఒక చిన్న ఊరిలో సంతోషంగా గడిపిన పిల్లలంతా కూడా కలిసి పెద్దవుతారు. పెద్దవాళ్ళు అయ్యాక కూడా ఆడుతూ పాడుతూ జీవితాన్ని సాగిస్తుంటారు. వీళ్ళలో ఒక కుర్రాడు ఐసెట్ ర్యాంక్ సాధిస్తాడు. బట్ రిజర్వేషన్ లేకపోవడం వల్ల యూనివర్సిటీలో ఫ్రీ సీట్ రాదు. ఈ విషయంపై మిత్రుల మధ్య జరిగిన ఒక చర్చ పెద్ద గొడవగా మారుతుంది. దీంతో అన్నేళ్లు సరదాగా గడిపిన ఫ్రెండ్స్ మధ్య కులం గొడవ ఏర్పడుతుంది. దీంతో రెండు వర్గాలుగా విడిపోతారు కూడా. అయితే ఆ ఊర్లో జరిగే జాతర వల్ల కొన్ని తీవ్ర పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఇంతకీ ఆ జాతరలో ఏం జరిగింది, కుర్రాల జీవితాలు ఎలా మలుపు తిరిగాయి, చివరికి మిత్రులంతా కూడా ఒకటయ్యారా లేదా అనేదే ఈ సినిమా స్టోరీ. మనం చిన్నప్పటి నుంచి మన విలేజ్లో గడిపిన జీవితాన్నే ఈ సినిమాలో కూడా చూపించారు. కానీ ఇదంతా ఎన్నో సినిమాల్లో చూసిన ఫీలింగ్ వచ్చినా కానీ సినిమా ముందుకెళ్లే కొద్దీ డైరెక్టర్ నిజాయితీని మెచ్చుకోవచ్చు. ఎంతో న్యాచురల్గా అనిపించే క్యారెక్టర్స్, అందులో చక్కగా నటించిన ఆ నటులు, నవ్వొచ్చేలా కొన్ని కామెడీ సీన్స్తో ఈ కమిటీ కుర్రాళ్ళు అనే సినిమా వావ్ అనిపిస్తుంది. విలేజ్ ఆడియన్స్కి మాత్రం ఈ సినిమా బాగా కనెక్ట్ అవుతుంది. యూత్ ఆడియన్స్కి అయితే ఈ సినిమా ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది. ఫ్రెండ్స్తో వెళ్తే ఈ సినిమాని అస్సలు మిస్ అవ్వకండి, చూసేయండి. ఫస్ట్ హాఫ్ నుంచి కూడా స్నేహితుల మధ్య జరిగే సరదా సన్నివేశాలు అండ్ మధ్యలో లవ్ ట్రాక్, ఈ సన్నివేశాలతో కమిటీ కుర్రాళ్ళ సినిమా మంచి వేగంతో నడుస్తుంది. కథ సీరియస్ మూడ్లోకి వెళ్ళడానికి తీసిన మలుపు కూడా చాలా బాగుంటుంది. అప్పటిదాకా ఏ విభేదాలు లేకుండా కలిసి ఉన్న ఫ్రెండ్స్ ఆ తర్వాత కులం అంటూ వచ్చి వీళ్ళిద్దరి మధ్య వచ్చిన విభేదాలు, ఆ సిచ్యువేషన్స్ చాలా బాగా తీర్చిదిద్దాడు డైరెక్టర్. ఒక సింపుల్ స్టోరీని తీసుకొని దాన్ని ఇంట్రెస్టింగ్గా స్క్రీన్ పై ప్రజెంట్ చేయడంలో డైరెక్టర్ ఫుల్గా సక్సెస్ అయ్యాడు. ఇంటర్వెల్ సీన్ అయితే ఈ సినిమాకి హైలైట్. కులం అంటూ అక్కడే అసలు మలుపు తిరుగుతుంది ఈ సినిమా. ఇక ఆ తర్వాత వచ్చిన సెకండ్ హాఫ్లో జాతర, ఎన్నికలు ఇవన్నీ కూడా కాస్త రొటీన్గా అనిపించాయి. అయితే సెకండ్ హాఫ్లో ఈ కమిటీ కుర్రాలలో ఒక కుర్రాడు చనిపోతాడు. ఆ టైంలో ఎమోషన్స్తో ఏడిపించేసాడు డైరెక్టర్. సో సెకండ్ హాఫ్లో ఆసక్తికరంగా అనిపించే సన్నివేశాలు లేకపోయినా బోర్ అయితే కొట్టించదు. ఇక ఫైనల్గా క్లైమాక్స్లో నార్మల్గానే అనిపించినా చివరిగా లేచి వెళ్ళేటప్పుడు మాత్రం ఒక మంచి సినిమా చూసామనే ఫీలింగ్ అయితే కలిగిస్తుంది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ కమిటీ కుర్రాళ్ళు ఆకట్టుకుంటారు ఫ్రెండ్స్. ఈ కమిటీ కుర్రాళ్ళ సినిమాని అస్సలు మిస్ అవ్వకండి, మీ ఫ్రెండ్స్తో వెళ్ళి చూసేయండి. సో అదే ఫ్రెండ్స్ ఈ సినిమా రివ్యూ. ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే please guys like, share, subscribe ఏదో ఒకటి ప్లీజ్.